అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ పే స్లిప్లు సిఎఫ్ఎంఎస్ సైట్ నందు డౌన్లోడ్ అవుతున్నాయండి. ముఖ్యంగా కొత్తగా ప్రకటించిన ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతం డిఆర్తో ఈ పే స్లిప్లు వచ్చాయి. యూజీసీ స్కేల్స్ పొందుతున్న వారికి యాభై శాతం డిఆర్తో జనరేట్ అయ్యాయి. అలాగే పెన్షన్ స్లిప్ను ఓపికగా పరిశీలిస్తే అందులో తనిఖీ చేయాల్సిన పది ముఖ్య అంశాలను అయితే వివరిస్తున్నామండి. ముందుగా మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మీ స్పాజ్ పేరు, పుట్టిన తేదీ మరియు ఇతర సంబంధిత వివరాలన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో తప్పకుండా చెక్ చేసుకోవాలి. భవిష్యత్తులో కుటుంబ పెన్షన్ వంటి విషయాల్లో ఇది చాలా కీలకం. అలాగే మీ వయసు డెబ్బై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటే మీకు అదనపు క్వాంటం పెన్షన్ కలిసిందా లేదని చూసుకోవాలి. నిర్దిష్ట వయసు పూర్తయిన తర్వాత దానికి అనుగుణంగా పెన్షన్లో ఒక నిర్దిష్ట శాతం పెరుగుదల ఉంటుంది. అంటే డెబ్బై సంవత్సరాల నుండి డెబ్బై ఒక్క సంవత్సరం వచ్చినప్పుడు ఐదు శాతం అదనపు పెన్షన్ ఉంటుంది. అలాగే డెబ్బై ఐదు సంవత్సరాల నుండి డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చినప్పుడు పన్నెండు శాతం అదనపు పెన్షన్ ఉంటుంది. ఎనభై సంవత్సరాల నుండి ఎనభై ఒక్క సంవత్సరం వచ్చినప్పుడు ఇరవై శాతం అదనపు పెన్షన్. అలాగే ఎనభై సంవత్సరాల నుండి ఎనభై ఆరు సంవత్సరాలు వచ్చినప్పుడు ఇరవై ఐదు శాతం అదనపు పెన్షన్. ఇక తొంభై సంవత్సరాల నుండి తొంభై ఒక్క సంవత్సరాలు వచ్చినప్పుడు ముప్పై శాతం వరకు అదనపు పెన్షన్ ఉంటుంది. అలాగే వంద సంవత్సరాలు నిండితే యాభై శాతం వరకు అదనపు పెన్షన్ అండి. ఈ విధంగా మీ వయసుకు తగ్గ అదనపు క్వాంటం పెన్షన్, అలాగే ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతం డిఆర్, యూజీసీ వారికి యాభై శాతం డిఆర్ ఇవన్నీ కూడా సరిచూసుకోవాలి. అలాగే చాలా మందికి అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ పై డిఆర్ రాలేదని అపోహ ఉంటుంది. కానీ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ బేసిక్ మాత్రమే సపరేట్గా చూపిస్తారు. అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ పై వచ్చే డిఆర్ మరియు మామూలుగా వచ్చే డిఆర్ ఈ రెండింటిని కలిపి ఒకే డిఆర్ మొత్తంగా పే స్లిప్లలో చూపిస్తారు. కాబట్టి అది సక్రమంగా కలిసిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుండి మీకు ఎంత ఆదాయ పన్ను కట్ అయిందో రాసుకోవాలి. ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన కాలానికి ఆదాయ పన్ను నిబంధనల ప్రకారం ఎంత పన్ను పడవచ్చు అనేది అంచనా వేసుకోవాలి. దాదాపు ఎక్కువ మందికి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు పన్ను లేదు కాబట్టి ఒకసారి మీ ఆదాయాన్ని చెక్ చేసుకోండి. అలాగే మీ కమ్యూటేషన్ మొత్తం పదిహేను సంవత్సరాల పాటు కట్ అవుతుంది. ఆ పదిహేను సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా అది ఇంకా కట్ అయిందా ఆగిపోయిందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. కమ్యూటేషన్ ఏ తేదీ వరకు ఉంటుందో ఆ వివరాలను నోట్ చేసుకోవడం మంచిది. అలాగే కుటుంబ పెన్షన్కు సంబంధించి ఇద్దరు వ్యక్తులు సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్నట్లయితే, అంటే ఉదాహరణకు భార్యాభర్తలు, నిబంధనల ప్రకారం ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ ఇద్దరిలో ఒకరికి మాత్రమే కట్ అవుతుంది. ఇద్దరికి కట్ అయిందా లేదా ఒకరికి మాత్రమే కట్ అయిందా అని చూసుకోవాలి. అలాగే ఆ మొత్తం రెండు వందల ఇరవై ఐదు లేదా మూడు వందలు అనేది కూడా సరి చూసుకోవాలి. అలాగే మీ పెన్షన్ పే స్లిప్లలో రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జనవరి రెండు వేల ఇరవై రెండు నుండి వర్తించే డిఏడిఆర్ వివరాలు ఉంటాయి. ప్రస్తుతం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతం డిఆర్ వర్తిస్తుంది. ఒకవేళ ఏదైనా కారణం వల్ల రివైజ్డ్ పే ఫిక్సేషన్ జరిగి బేసిక్ పెన్షన్లో మార్పు వచ్చిన సందర్భంలో ఈ పేర్కొన్న డిఆర్ మొత్తం సరిగ్గా ఉందో లేదో తనిఖీ చేసుకోవాలి. మీ పెన్షన్ బేసిక్ మారి ఉంటే దానికి తగ్గట్టుగా డిఆర్ వచ్చి ఉందో లేదో సరిచూసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మీ పే స్లిప్లలో డిఆర్ పర్సంటేజ్ మరియు డిఆర్ మొత్తం బ్రాకెట్లలో ఇచ్చి ఉంటారు. దాన్ని తప్పకుండా చెక్ చేసుకోవాలండి. అలాగే ఈహెచ్ఎస్కు సంబంధించి వివరాలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఏవైనా లోపాలు ఉన్నట్లయితే సంబంధిత ఎస్టీఓ ఆఫీసర్ గారికి తెలియజేయవచ్చు. అలాగే మీరు ఏ ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నారో ఆ ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ కూడా ఈసారి నమోదు చేయబడింది. ఆ డిడిఓ కోడ్ను ఒకసారి రాసి పెట్టుకోవడం కూడా మంచిది. అలాగే మీకు ఇంకా ఏవైనా సందేశాలు కనుక ఉన్నట్లయితే సంబంధిత అధికారులని సంప్రదించండి.